Welcome to Eagle Media Works. కొన్ని మంచి చెడుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మంగళ శుక్రవారాల్లో క్షవరం చేసుకోరాదు. ఒకే ఇంట్లో అందరూ ఒకేసారి క్షవరం చేసుకోరాదు. అన్నదమ్ములు, తండ్రి కొడుకులు ఒకే రోజు క్షవరం చేసుకోరాదు. భోజనం తిన్న పళ్ళెంలో చేయి ఎటువంటి పరిస్థితుల్లో కడగకూడదు. నూనె, ఉప్పు చేతికి ఇవ్వరాదు. ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఎదురుగా చీపురు కనపడకూడదు. సాయంత్రం ఐదు తర్వాత ఇల్లు ఊడ్చకూడదు. మంచం మీద కూర్చుని తినకూడదు. తలుపుల మీద బట్టలు ఆరవేయకూడదు. సాయంత్రం చీకటి పడగానే ఇంటి వెనకమాల అన్ని తలుపులు వేసి ముందు వాకిలి తెరచి ఇంట్లో దీపాలు వెలిగించాలి. ఇంటి యజమాని ఇంట్లో మొక్కలకు నీళ్లు పోస్తూ ఉండాలి. మంగళ శుక్రవారాలలో డబ్బులు ఎవరికీ ఇవ్వకూడదు. ఇంటి ముందు రాక్షసుడి పటం ఉండకూడదు. వినాయకుడి పటం లేదా హనుమంతుడి పటం ఉంటే చాలా మంచిది. బయటకు వెళ్ళి వచ్చాక తప్పనిసరిగా కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావాలి. తెల్లవారి లేవగానే దేవుని పటాల ముందు చూడాలి. అద్దంలో మీ ముఖం చూసుకోరాదు. అద్దం ఉత్తర దిక్కున మాత్రమే ఉండాలి. ఉత్తర దిక్కున తల పెట్టుకుని పడుకోరాదు. ప్రతి నెల కొత్త రైస్ బ్యాగ్ తేగానే అన్నం వండి తొలి ముద్ద శ్రీనివాసుడికి నైవేద్యంగా పెట్టాలి. ఇవి మనం కొన్నైనా పాటిస్తే మన జీవితాలు, మన కుటుంబాల పిల్లల జీవితాలు చాలా బాగుంటాయి. Thanks for watching Eagle Media Works.
Like and subscribe Eagle Media Works.